అంగరంగ వైభవంగా శ్రీ రామలింగ చాముండేశ్వరి దేవాలయంలో నవరాత్రి పూజలు. దేవాంగ వీధిలోని రామలింగ చాముండేశ్వరి గుడిలో శరన్నవరాత్రి పూజలలో భాగంగా ఏడవ రోజు అమ్మవారికి ఉదయాన్నే అభిషేకాలు, అనంతరం సహస్రనామ అష్టోత్తర పూజలు నిర్వహించారు. సాయంత్రం గుడికి పూలమాలలతో అందంగా అలంకరింపజేశారు. లలితా సహస్రనామ పూజలు మరియు భజన్లు, తదుపరి తాళీయ కార్యక్రమం నిర్వహించారు. తలీయ కార్యక్రమంలో భక్తులు పాడిన శరభల పద్యాలు అలరించాయి. ఈ కార్యక్రమానికి ఉభయకర్తలుగా కొండా సుబ్రామిరెడ్డి కుటుంబ సభ్యులు వ్యవహరించారు.
లేరని పలికితి జగదాంబ. సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి నామము వెంకటేశ్వర నామము, శ్రీ శివనామము ఎంతెంతో మధురము, మధురాతే జన్మధన్యము. అది తెలిసిన వారికి జన్మధన్యము. అది తెలిసిన వారికి.
సెలవా. ఓం నమో భగవతే, ఓం నమో భగవతే. అఘోర మహమ్మాయి, మహమ్మాయి, వీరులకు భయంకరి, వీరులకు భయంకరి, పుర భయంకరి, పుర భయంకరి, రాధారి, రాధారి, కదాంబ, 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 భగవతి, లలితవతి, లలితవతి, తామరపరిణి, తామరపరిణి, దిక్కు నీవే. నందవరం అందు నెలకొన్న, నందవరం అందు నెలకొన్న నైకదాంబ, నైకదాంబ, సరస సత్కుని నిఖిలాంబ, సరస సత్కుని నిఖిలాంబ.
ఓం నమో భగవతే, ఓం నమో భగవతే. దుర్గి మహేశ్వరి, దుర్గి మహేశ్వరి, చండీ చాముండే, చండీ చాముండే. ఆకాశమున, ఆకాశమున ఓ వనము కలదు, ఓ వనము కలదు. ఆ వనములో, ఆ వనములో ఓ ముని కలడు, ఓ ముని కలడు. ఆ మునికి అదే జపము చిదావల విభూతి తీసుకుంటివే, విభూతి తీసుకుంటివే, భూమిని కడితివే, భూమిని కడితివే, భూమినే లేటి, భూమినే లేటి, చంద్రుణ్ణి, చంద్రుణ్ణి.
శరభ ఆదిశక్తి పరంజ్యోతి, ఆదిశక్తి పరంజ్యోతి, ఆది మధ్య మధ్యాంత తల్పంబు నీవే, ఆది మధ్య మధ్యాంత తల్పంబు నీవే. భగవతి భగవతి నారాయణి నారాయణి, వీరమాత వీరమాత, వీర వైష్ణవి వీర వైష్ణవి, శివాని శివాని, భవాని భవాని, వారక.
నీ మిగిలిన దైవంబులు, నీ కరుణా కటాక్షంబులు, నీ కరుణా కటాక్షంబులు భువంగల్కవే, భువంగల్కవే. నీ చూపు, నీ చూపు, నీ సొంపు, నీ సొంపు నీలాసంపే గాని, నీలాసంపే గాని వీరకాశులు గట్టి, వీరకాశులు గట్టి విక్రాలు మించి, విక్రాలు మించి కొంచి నీ సేవ సేవించుతున్నాము.
మమ్మేలువరంగా సింహవాహనం ఎక్కి, సింహవాహనం ఎక్కి సముద్రాన్ని గుండె జల్లమనగా, సముద్రాన్ని గుండె జల్లమనగా శిరసు ఖండించి, శిరసు ఖండించి ఆడబాలవు నీవు, ఆడబాలవు నీవు.
ఓం నమో పృథ్వీ. ఆకాశములు నీవే, ఆకాశములు నీవే, భువనంబులు నీవే, భువనంబులు నీవే, సప్త జీవులు నీవే, పంచాక్షరి నీవే, పంచాక్షరి నీవే, పరమ కళ్యాణి నీవే, పరమ కళ్యాణి నీవే, అండ అండాడమ్ములు నీవే. క్లం జడాండ జడాండ బీజాక్షరి బీజాక్షరి అష్టైశ్వర్య అష్టైశ్వర్య వరప్రసాదిని లక్ష్మీనాథ లక్ష్మీనాథ సంరక్ష.
తిరగవేదరణి తిరగవేదరణి గిరగిర గిర గిర్రు మనుచు గిరగిర గిర గిర్రు మనుచు శీలాలు వెదజల్లి శీలాలు వెదజల్లి శిరస్సుల ఖండించి శిరస్సుల ఖండించి బారు బారున తరిమి బారు బారున తరిమి అడుగులెత్తించిన ఆడబాల చెన్నపురి చంద్రబింబ చెన్నపురి చంద్రబింబ సరసన సుగుణ సరస సద్గుణ నికురాంబ మమ్మేలు మమ్మేలు శ్రీవీర శ్రీవీర.
అచ్చం మేలకు మునిపే కుంభిలేఖ, కుంభిలేఖ, కుంభంబలేఖ, కుంభంబలేఖ.
జయమంగళం నిత్య శుభమంగళం. పాలలోచన సుతకు పరమంసగమునకు, పాలలోచన సుతకు పరమంసగమునకు వాలాయుధముగ ప్రోగు ఆది సతికి ఎల్ల లోకములందు ఏకమై ఎలుగొందు.
గీతాచార్యాయ మంగళం. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే, నారాయణీ నమోస్తుతే. శివ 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 శంభో శివ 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 శంభో శివ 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 నారాయణ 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 హరి ఓం తత్సత్.
జై హర హర మహాదేవ శంభో.
వస్తున్నాడు, వస్తున్నాడు, చెప్పాను.